అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, మనం సోదంతా మాట్లాడుకుంటా డైరెక్ట్ గా పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. సోషల్ మీడియాలో జాస్తి అంటే జాస్తి ట్రెండింగ్ అయితే అవుతా ఉంది. ఎవరు? Kajol, bollywood హీరోయిన్ బాగా ఏలింది ఒక టైంలో. ఆ Kajol యాడ చూసినా కాజల్లే, యూట్యూబ్ ఓపెన్ చేసిన కాజల్లే, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన కాజల్లే. అసలు జాస్తి అంటే జాస్తి సీరియస్ అయితే అయిపోయింది Kajol. ఏం జరిగిందంటే, దసరా పండుగ రోజు అంటే Kajol ఫ్యామిలీ దుర్గామాతని పూజ చేసుకునేకైతే పోతారు. దుర్గామాతని దర్శించుకుని ఇంకా ఆ అమ్మ మెట్లు అయితే దిగుతూ ఉంటుంది, అంటే స్టెప్స్ అయితే దిగుతూ ఉంటుంది. అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డు తెలియదు, బాడీ గార్డు తెలియదు. కొన్ని న్యూస్ల్లో సెక్యూరిటీ గార్డ్ అంటారు, కొన్ని న్యూస్ల్లో బాడీ గార్డ్ అంటారు. సరే, బాడీ గార్డు సెక్యూరిటీ గార్డే అనుకుందాం. ఆడ నిల్చుకో ఉంటాడు. Kajol అయితే దిగుతూ ఉంటుంది, స్టెప్స్ అయితే దిగుతూ ఉంటుంది. ఈ సెక్యూరిటీ గార్డు, ఈ బాడీ గార్డ్ ఏం చేస్తాడంటే ఆయమ్మ చెయ్యి అయితే పట్టుకుంటాడు. స్టెప్స్ దిగుతూ ఉంటుంది, చెయ్యి ఎందుకు పట్టుకుంటాడంటే మామూలు పెద్ద హీరోయిన్ కదా, సపోర్టింగ్గా ఉండాలని. అంటే ముందుగానే అసలు మామూలు మనుషులు అయితే ఏంటికి పట్టుకుంటారు, పట్టుకోరు. కానీ పెద్ద హీరోయిన్ కాబట్టి ఆమెకు సపోర్టింగ్గా ఉండాలని ఆయమ్మ చెయ్యి అయితే పట్టుకుంటాడు, స్లిప్ కాకూడదు అని ముందుగానే ముంజాగ్రత్త, అవునా కదా. ఆయమ్మ చెయ్యి అయితే పట్టుకుంటాడు, ఆయమ్మ దిగుతూ ఉంటుంది. ఆ చెయ్యి మిస్ అయిపోయి వేరే పార్ట్ మీద అయితే చెయ్యి అయితే పడిపోతుంది. ఇది నిజమే, వేరే చెయ్యి అంటే ఇది ఎక్కడ ఎడిటింగ్ అయితే కాదు. ఆ వేరే పార్ట్ మీద అయితే చెయ్యి అయితే పడిపోతుంది. చెయ్యి అనుకొని ప్రెస్ అయితే చేస్తాడు, పిసికేస్తాడు. అప్పుడు Kajol విపరీతంగా ఇట్లా చూస్తుంది, అవునా కదా, మనమంతా చూసిన వీడియోలో ఇట్లా చూస్తుంది. వెనక్కి తిరిగి చూసి జోరుగా అరుస్తుంది, అవునా కదా. ఇది మనం చూసిండేది, జోరుగా అయితే అరుస్తుంది, అవునా కదా. అప్పుడు దీని గురించి మన సోషల్ మీడియాలో కామెంట్లు ఏం చేస్తున్నారంటే, అసలు ఆ బాడీ గార్డు, ఆ సెక్యూరిటీ గార్డు కావాలనే చేసినాడు, కావాలనే ప్రెస్ అయితే చేసినాడు, కావాలనే చేసినాడు, ఇట్లా ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదని కావాలనే ప్రెస్ అయితే చేసినాడు అని Kajolకి సపోర్ట్గా ఈ సెక్యూరిటీ గార్డు బాడీ గార్డుకి ఆపోజిట్గా జాస్తి మంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇంకొంతమంది లేదు లేదు, ఫస్ట్ చెయ్యి పట్టుకున్నాడు, ఆ చెయ్యి అనుకొని ఆ చెయ్యి మిస్ అయిపోయి వేరే పార్ట్ మీద చెయ్యి అయితే పడింది, అది అనుకోకుండా ప్రెస్ అయితే చేసేసినాడు, ఇది కావాలని చేసిందా అని ఈ సెక్యూరిటీ గార్డు ఈ బాడీ గార్డుకి అయితే సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇది పెద్ద రచ్చ. అసలు కాజల్నే జాస్తి మంది తిడుతా ఉన్నారు. ఏమని తిడుతా ఉన్నారంటే కాజల్ని, ఆపమ్మా నీ ఓవర్ యాక్షన్, నీ ఓవర్ యాక్షన్ ఆపమ్మా చాలు అని కొంతమంది అయితే తిడుతా ఉన్నారు. కొంతమంది ఫన్నీ ఫన్నీగా కామెంట్స్ అయితే చేస్తా ఉన్నారు. అది అజయ్ దేవ్గన్ చెయ్యి, అది అజయ్ దేవ్గన్ చెయ్యి అని అయితే కొంతమంది అయితే కామెంట్స్ అయితే చేస్తా ఉన్నారు. ఫైనల్ గా ఏం జరిగిందంటే, అసలు అంటే ఆ సెక్యూరిటీ గార్డు ఆ బాడీ గార్డు చేసిందే తప్పు కాదని అంటే Kajolకి తెలిసిందో ఏమో తెలియదు. ఫైనల్ గా అంటే ఆ బాడీ గార్డ్ని మాట్లాడి ఆ భుజం మీద చెయ్యేసి మాట్లాడి నవ్వు నవ్వుతా మాట్లాడుతుంది. ఇది జరిగింది, అవునా కదా. దీని గురించి మీరేమన్నా కామెంట్ చేయండి. బాయ్.